ఎవని కొడుకులే ఎవనోని కొడుకులు. అడ్డబాప ఉన్నప్పుడు కొడుకులు కాని గడ్డాలు మీసాలచ్చినాక కొడుకులు కాదు. ఒక తల్లి నలుగురు కొడుకుల కన్నా, ఐదు ఆరుగురు కొడుకుల కన్నా పెళ్లి చేసేదాకనే కొడుకులు, ఏరుపడేదాకనే కొడుకులు. పెళ్లి ఏరుపడ్డాక ఉల్లల్సి జ్వరం వచ్చి పండుకుంటే అవ్వా గివర్రా కింద పండుకున్నామని అడిగిన కొడుకున్నాడా? చెంబడి నీళ్లు తెచ్చి చేతికిచ్చిన కొడుకున్నాడా? బుక్కెడు అన్నం పెట్టిన కొడుకున్నాడా బామ? అడ్డబాప ఉన్నప్పుడే కొడుకులు కాని గడ్డాలు మీసాలచ్చినాక కొడుకులు కాదు బామ. ఆడపిల్లలకు ఉన్నారు మగవాళ్ళకుంటాయా బామ? ఆడపిల్లలతోటే బలగం, ఆడపిల్లలతోటే బాంధుత్వం, ఆడపిల్లలతోటే రాకట, ఆడపిల్లలతోటే పోకట. ఆడపిల్లలున్న కాడ అన్నం వెల్లుడు అన్నారు. మన ఇద్దరు బిడ్డల్ని ఎవరు కన్నిచ్చి కళ్యాణం చేసినాడు. మరొక అటువంటి రేపటి కల్లా మనం కాలో చెయ్యో దారి మంచాల పడిపోతే ఏ బిడ్డ అయినా ఉత్త చేతులతో వస్తుంది. 60 ఏళ్ళ పెద్ద మనుషులంటే మా అవ్వ పానాయన పసిపిల్లగన్నతోటి సమానం. నా బిడ్డ ఏం చేస్తుందో అని ఏ తల్లైనా చూస్తుంది, ఏ తల్లి అయినా చూస్తుంది. ఏడ పండు కనబడ్డా, ఏడ పొలం కనబడ్డా నేను ఉత్త చేతులతోటి పోతే మా అవ్వ మా నాయన ఏమనుకుంటారు అని అడ్డపనాలు కొనుక్కొని బుట్టలేసుకొని మన ఇంటికి వచ్చే వరకు తలమాసి పెయ్యి మాసి పండుకుంటే గిదగిద ఉరికొచ్చి ముఖం కడిగిచ్చి చెంబడిని మరి ముఖం కడిగిచ్చి పరవన్నం తెచ్చే సోమత లేకున్నా పెరుగన్నం సద్దన్నం మూట కట్టుకోనొచ్చి బిడ్డ అమ్మాకి పెరుగన్నం తెచ్చినా నన్ను దన్న శ్రీమంతునికి ఇయ్యకున్న పేదోనికి ఇచ్చిన పరవన్నం తెచ్చే సోమత లేదు అవ్వ, పెరుగన్నం సద్ది తెచ్చిన అవ్వ గీ అన్నం తినే అవ్వ అని సాతికొని ఇచ్చుకొని మన బిడ్డ పెరుగన్నం తినిపించి కడవడ నీళ్లు కాగబెట్టి బామా పసిపిల్లగాల్లో మనల్ని తీసుకుపోయి తడిబిడి తడిబిడి తానం చేసి తానం చేపిచ్చి ఇడిచిన బట్టలు విండి ఎండేసి 4 రోజులుండి మాలరుచుకొని అవ్వ నా ఇల్లు ఏడవాయనో, నా సంసారం ఏడవాయనో, నా పిల్లలు ఏడవాయనో, నేను ఇంకా 4 రోజులకు అత్తనే అవ్వని ధీర ధైర్యం చెప్పి మన బిడ్డవే ఇన్నాడు, మన కర్మగాలి కాలం చేసినాడు. సామట్లా ఏర్పాటైతే బిడ్డ ఏదేదో కొట్టుకుంటా సాతే సాతే సరుసుకుంటా అవ్వా నా పని అయ్యబట్టి నేను నీ మీద రప్పించుకొని అత్తినే అవ్వా, నేను ఇంకా 4 వద్దులున్నా నాకే మాట చెప్పు అని కన్న పిల్ల తీసుకొని చేసుకున్న భర్తను ఎమ్మెడి పెట్టుకొని గిదగిద గిద ఊరి కత్తి 3 రోజులు శివమైన మురుగు వాసన వచ్చిన మా అవ్వ మా నాయన మురుగు వాసన వస్తుందని అంత దూరాన కూర్చుంటదా బిడ్డ. మన తలాపు రేవుల్ల కూర్చొని గీనాడు గీ శీలగున్నాము, గానాడు గా సొమ్ము ఎంచినవు, ఉప్పుతోడు 9 పంపినవు, పప్పుతోటి 10 పంపినవు, సాటముల్లెలు కట్టి సాగాలు వల్లవే నాయనో.
ఒక్కొక్క మాట వాళ్ళు ఎత్తుకుంటా మన బిడ్డ ఏడుతున్నాడు. ఆడవిల్లలు ఎడితే ఆడవిల్లాలు ఎడత కాదు బాబా, ఆడవిల్లాలు ఎడత కాదు బాబా, లోకమంతా బాధపడతారమ్మా. ఆడవిల్లలు ఎడితే మళ్ళీ కూడా వచ్చిన ప్రజలు ఎడతారు. అయ్యో బిడ్డలారా, అవ్వ లచ్చిపోయిన వాళ్ళ గానాడు అవ్వాది కత్తది, నాయన లచ్చిపోయిన బిడ్డలకు గానాడు వాళ్ళ నాయనాది కత్తాడు.
నాదా
మేము గిట్లనే ఎవరు ఓడగొట్టుకున్నాము, మేము గిట్లనే నాయనను ఓడగొట్టుకున్నాము, మేము గిట్లనే అన్నదమ్ముల ఓడగొట్టుకున్నామని అందరిని ఆది చేసుకోని వాళ్ళు ఆ ఏడు వారాలు కాదు బాబా. మన బిడ్డలు ఏడుస్తా అంటే మన కూడా వచ్చిన ప్రజలు లోకం అందరు ఏడుస్తారమ్మా. అప్పటికిప్పటికన్నారు ఆడవిల్లలతోటే చుట్టేరకం, ఆడవిల్లలతోటే బలగం, ఆడవిల్లలతోటే బాంధుత్వం, ఆడవిల్లలతోటే రాకట, ఆడవిల్లలతోటే పోకట. బిడ్డలా బిడ్డలని బాధపడబోకు బామా. భగవంతుడు ఆడవిల్లల్ని ఇచ్చిన కాడ మగ పిల్లల్ని ఇయ్యడు, మగ పిల్లల్ని ఇచ్చిన కాడ ఆడవిల్లల్ని ఇయ్యడమ్మా. మన ప్రాభుతమింతే అనుకున్నాము, మన కొడుకును చూసుకునే సోమత లేకపాయనమ్మా. అంతనాడు నీకు కొడుకు వీణ కాయసుంటే ఈ చిన్న బిడ్డకు మొగ రేసులేదు సాదుకుందామే బాబు. నీ పెళ్లి చేసుకున్న కాడికెళ్ళి ఎనడన్నా నీ అమ్మగారా ఇచ్చిర్రా 10 ఇచ్చిర్రా ఎనడన్నా నొచ్చి నోట మాట అన్నా చెయ్యి కాబట్టి శటాన దెబ్బ కొట్టినా మనం తొవ్వంటి పోతాంటే వీళ్ళది భార్య భర్తల దంట కాదు, వీళ్ళ అన్న చెల్లెల దంట అన్నారు. బాబా ఏడు చేసి నీకేమన్నా అయితే నేను ఈ పిల్లలు ఎట్లా సాదుకుందునమ్మా.
ఒక్క మాట అన్నావు నాదా, బామను బాధపడకు ఎడవకు, పుట్టిన చిన్న బిడ్డకు మొగట్రేసులేసి కొడుకుల సాదుకున్నామని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారానికి పూసలేసినట్టుగా నాకు సమాధానం చెప్పినవయ్యా. నాదా నిజమే నాదా, నువ్వు అన్నట్టే తీయకాయ బరువు కాదు. మన కడుపులో పుట్టిన బిడ్డను మనం పారేసుకుంటే పోయేదా, తీసేస్తే పోయేదా? నువ్వు అన్నమాట నిజమే. నీ ఎంత చక్కని గుణము, ఎంత అర్ల గల్ల గుణము నాదో, అందరి మోగోళ్ళ గుణం అట్లుండదు నాదా. నీ ఎంత చక్కని గుణము. మన బిడ్డకు చిన్న బిడ్డకు మొగ డ్రెస్సులు వేసి కొడుకోల సాదుకుంటే రేపు పెరిగి పెద్ద పెరిగినాడు మన చిన్న బిడ్డను ఏ చేతులు పెట్టి పెళ్లి చేసి మన ఇంటిలోన ఇనుట ఉంచుకుందామన్నవయ్యా. అయ్యో అందుకే పర్వాలేదు మా రామ రామ. సంబూర పడతా ఉన్నది హైమావతి. నాదా నీకేమి పర్వాలేదు, కొడుకుల దాదుకుందామని ఆ పుట్టిన బిడ్డకు తానంటి తానం పోసి మొగ డ్రెస్సులు వేసి పుట్టి పూసాలు తొడిగి పుట్టంగీలు తొడిగి కుడి సంఖ బావగట్టి కుడి సనవాలు ఇస్తాను, ఎడమ సంఖ బావగట్టి ఎడమ సనవాలు ఇస్తానమ్మా. తల్లి కుడి సంఖ బావ కట్టెనా ఆ హైమావతి కుడి సనవాలు ఇస్తా ఉన్నదా రామ రామ. ఎడమ సంఖ బావగట్టి ఎడమ సనవాలు ఇస్తాంది. చో ఓంద్రా, చో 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 ఓం కావాలరా, చో ఓంద్రా.
ఎడోకురా నా అత్తులు గుత్తులు కత్తులు కాదా?
నానమ్మ మీ నానమ్మ ఇక్కడ కూస్తున్నదిరా.
ఏయ్ నానమ్మ నానమ్మ నవ్వుతాను, సంబరపడతాను నానమ్మ.
చో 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 ఇక ఎత్తుకుందిరా, ఎత్తుకుంటే ఏమన్నా కొనియవాళ్ళు చెత్తదని అటు మూతి పెట్టి నవ్వుతాను.
ఆవు ఆవు
కట్నం ఇచ్చి పెళ్లి చేస్తుంది నాకు మళ్ళీ బిడ్డ పుట్టిందని అడు చూస్తానవా?
నానమ్మకు రంది కలిగింది.
నా కొడుకే బరువు, నా కొడుకే బరువు అని అట్లా చూస్తాను అట్లా.
ధైర్యంగా ఉండే ధైర్యం చెప్తాను. ఆ బిడ్డను ఎత్తుకొని సంబరపడతాను, సంతోషపడుతున్నాడమ్మా. చో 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 ఓంద్రా, ఓం కావాలరా, మీ బాబాయ్ ఇక్కడ కూర్చున్నారా.
బాబాయ్ రందిపోతున్నారా?
ఆ బిడ్డను చూడబోతే ఆ ఇంటి మెరుపు అగొండ జ్యోతి ఉన్నమ వెలుగ పూసిన సంఖ్యలు 66 వస్తురేఖలు 36 చంద్రరేఖలు పంచబాలుని కన్నా మించి చేలంబ్రగల్ల పిల్ల. మనం ఆగుతే కాలం ఆగ, అటువంటి మనం ఆగుతే ఆగ, అటువంటి కాలం ఆగదు. రోజులు ఆగై తెల్లారబట్టే పొద్దు కూకబట్టే పొద్దు కూకబట్టే తెల్లారబట్టెనమ్మా. అమ్మ 10, 11 రోజులే రామన్న రామ. అమ్మ దగ్గరికి రావచ్చనా రామన్న రామ.
దగ్గరికి రానే వచన రమణ రమ.
దినము దగ్గరికి వచ్చినాడు వీరవేణి పిల్లల మొక్క చూడరాను. ఇవల్ల చుట్టూ శుక్రవారం సక్కడి ఎడే పొద్దునాడు బట్టు బ్రాహ్మణుల వినిపించి నా బిడ్డ పేరు పెట్టిస్తానని బ్రాహ్మణులు మంత్రావు ఎత్తి పలుపురు పట్నం చెల్లి 12 మంది బట్టు బ్రాహ్మణులు దూలం మీద ఉన్న పంచాంగాల కట్టు దుమ్ముడు దులుపుకొని వాళ్ళు అమరంగా రావచ్చనే
అరే అమరంగ నగరం వచ్చిన బ్రాహ్మణులు కూర్చున్న కుర్చీలు మెత్తలెత్తే కుర్చీ పైన కూర్చున్న బ్రాహ్మణులు. ఆ బిడ్డ పేరు బిడ్డ పేరు రామ రామ రామ. అవాస ముందు ఆడవిల్ల ఉడితే ఇంటికి లక్ష్మీదేవత అంటారు. పున్నముందు మగవాళ్ళు ఎనిమిది పున్నమాచంద్రుడు అంటారు. అవాస అంటకుంట పున్నమంటకుంట నీ గర్భాన చక్కదనాల బిడ్డ కలిగిందమ్మా. దేవేంద్రుని గుళ్ళల్లో పూజలు ఏయంగా నీ గర్భాన బిడ్డ జన్మించింది. బిడ్డ పేరు దేవికరాని రారా. బిడ్డ పేరు దేవికరాని పేరు పెట్టినాక మరి బ్రాహ్మణ కులం తడిబట్ట కులం ఎత్తురాకుల గోత్రం పెడితే పెళ్లి కొడతారు, లేకుండా సాగు కొడతారు.
ఎవరు కొడతలేరు మళ్ళా.
భావనయ్య నోట ఏదన్నా మాట అంటే పత్తి గోటకు రౌతేసినట్టు ఉండాలి. బ్రాహ్మణయ్యకు కాళ్ళకు చెప్పులు, చేతుల గొడుగు, ఆవుదానం, గోవుదానం, సువర్ణం అనగా మరి అడిగింది లేదనుకుంటా దానం చేసి సాగదోలుతాడు. ఆ బ్రాహ్మణులకు మాత్రమే సాగదోళంలో ఆ బిడ్డ పేరు మీద రంగరంగ వైభోగమైన పండుగ చేసింది. మామదేవి కొడుకులు కొడుకులు నంది పెట్టుకోకు, మన మనసులున్నది ఎప్పటిది, ఒకరు చెప్పింది అప్పటిది. కొడుకులైతేనో భూములు జాగాలు సంపాదించద్దా, బిడ్డలైతేనో కట్నం ఇచ్చి పెళ్లి చేయొద్దా. బామా గీళ్ళే కొడుకులు అనుకున్నాం, గీళ్ళే బిడ్డలు అనుకున్నాం, నువ్వు నంది పెట్టుకోగలడు కాదే మాయమ్మో. కత్తిరికాడికి వెళ్ళిపోయి రాజు
ఆ భర్త అమరంగరాజు కచ్చిరి కాడికి వెళ్ళిపోయి రాజ్యమేలుతూ ఉన్నాడు. మరి లోగిళ్ళల్లా తల్లి హైమవతి ఆ బిడ్డని ఎత్తుకోని మరి అటువంటి చెక్కిళ్ళు పుక్కిళ్ళు చేరుముద్దు పెట్టుకుని సంబరపడుతుంది, సంతోషపడుతుంది. రావే నా బిడ్డ, నా బిడ్డ దేవిక రాణి అని లవణ పవన సిరి శైలావాస జోలాలి జో జో ఎడవాకే దేవిక రాణి జోలాలి జో జో. లవణ పవన సిరి శైలావాస జోలాలి జో జో ఎడవాకే ముద్దులవ్వ జోలాలి జో జో. ఆ ఏడు సీనా నిన్ను బిడ్డ జోలాలి జో జో ఎవరట్టు కోరు బిడ్డ జోలాలి జో జో.
చిలికావే నా బిడ్డ జోలాలి జో జో, చిలికావే నువ్వు జోలాలి జో జో. తీరా మూడు గేటి జోలాలి జో జో, ఉయ్యాలాలు బిడ్డ జోలాలి జో జో. ఆచి ఆయమ్మా పండుకోవే నా బిడ్డ జోలాలి జో జో, పరుపు మెత్తాల పైన జోలాలి జో జో. అటువంటి ఆ తల్లి హైమవతి బిడ్డని ఎత్తుకొని ఆటపాటల మీనల పాట జోపాట వాడుకుంటా అంటే అంత ఇంతలోన ఒక్క నెల బిడ్డ అటువంటి దేవికి రాని పెరుగుతుంది. ఒక్కటున్ను ఒక్కటి 2 నెలల బిడ్డ, రెండు ఒకటి 3 నెలల బిడ్డ దేవికి రాని పెరిగిందమ్మ. ఆడపిల్లలు తోట కూర ఒక్కటి, ఆడపిల్లల తోట కూర ఒక్కటి అంటారు. మగపిల్లలు చెప్పని పెరగరు, ఆడపిల్లలు తొందరగా పెరుగుతారు. అంటే అంటే దినములు గడుస్తూనే ఉన్నాయి. ఆ బిడ్డ దేవికి రాని 3 నెలల పిల్ల పెరిగనమ్మ. 3 నెలల బిడ్డ దేవికి రాని పక్కనేసుకొని సరవాలి ఇస్తా అంటే తల్లి సరవాలి ఈపుకుంటా అగో కాలు చేతులు ఆడిస్తా అంటే చేతులకు చిట్టి పూసల, కాళ్లకు కాళ్ళ కడియాలు గల్ల గల్ల నెగురుతా అంటే తల్లి సంబరపడుతుంది. ఓ ప్రేమల్ల ప్రేమ పాడబడ కన్న తల్లి ప్రేమంత ఘనమైన ప్రేమ ఏ ప్రేమ కాదంటారు. నాకు కన్నంటుకుంట నా బిడ్డ మీనా కాలే పడుతుందో చెయ్యే పడుతుందో అని సగం నిద్ర చంపుకొని ఆ బిడ్డకు సనవాలి ఇస్తానమ్మ. సనవాలి ఇస్తుంది అని బిడ్డ పుట్టిన కాడికెళ్ళి భర్త చెప్పిన ముచ్చట అప్పటిదైంది, మనుషులు పెట్టుకున్నది ఎప్పటిదైంది. అరే నాకు కొడుకు లేకపాయే, అందరికి కొడుకులు పుట్టే, అందరు కొడుకుల కన్నా తల్లులు అయిరి, నేను కొడుకులు కన్నా తల్లినైపోతిని, ఆడపిల్లల కన్నా తల్లినైపోతిని అని అదే మనాన్ని పెట్టుకున్నది హైమవతి.
మనాది
పాము గర్త మందున్నది, తేలి గర్త మందున్నది, సర్వరోగానికి మందున్నది, కానీ మానవులకు మనానికి మందు లేదాట. దీపంతుల సమర గుంజినట్టు కట్టెకు పిప్పిదనిగినట్టు అటే గుంజుకపోతుంది హైమవతి. పల్లవులు అన్నం వేసి కచ్చి దాసోళ్ళు అన్నం చేతికిస్తే బుక్క కలిపి నోట్లే పెట్టంగానే నాకు కొడుకు లేపాయన్న దానికి వస్తుంది. చెంబడి నీళ్లు చేతుల పట్టి నోట్ల పోయంగానే కొడుకాది కత్తండు హైమవతికి. పండుకున్న హైమవతి దేవి పట్టె మంచం పైన పడుకున్న పచ్చి పేలంతా ఒళ్ళు నొప్పులున్న హైమవతి 3 నెలల తల్లి. ఓ బిడ్డ హైమవతి, నాకు కొడుకు వై రాపోతే మనాను అని మనాన్ని పెట్టుకున్న హైమవతికి మా బేలంతా రోగావన్నా, బేలంతా రోగావన్నా ఆ తల్లికి వచ్చినది. ఎర్రెర్రి చూపులైనా చూపులన్నా చూడబట్టే ఎలియల్లు ఎయ్యబట్టే బిడ్డ నా బిడ్డ రావే, ఓ బిడ్డ దేవికి రాని దిక్కు వల్లే కడుపులోనా ఎప్పుడుగా పుట్టినావే ఓ బిడ్డ దేవికవ్వా, నా కడుపులు ఎందుకు పుట్టినవు, నాకు దిగిన రాళ్ళు గుంజుగా తారై. ఇయ్యా ఒక్క చెయ్యి వీధికెళ్ళి ఒక్క కాలు వీధికెళ్ళి నువ్వు బేలంత రోగమైనా రోగపు గడ్డ నాయనా 3 నెలల బిడ్డవు బిడ్డో నా ప్రాణం పోతే బిడ్డ నీకు పాలే వాళ్ళిస్తారమ్మా, నాన్నమేమరు పోతారు బిడ్డ, నిన్నెత్తుకోని నీకు పాలే వాళ్ళిస్తారు, నీకు మాడకు సమరెవరు అంటున్నారు, నీకు స్నానం ఎవరు పోతారే అవ్వా. ఒకవేళ ఇప్పుడు నా కడుపులో నా పెగిలిస్తుంది, నాకు నరాలు గుర్తుకొస్తారు, నిన్ను వదిలిపెట్టి నా ప్రాణం పోతే ఇయ్యా నలుగురు ఏమంటారో బిడ్డో, ఇది ఈ పోరి కీడుకు ఉంటే ఈ పోరి పుట్టినాక ఎవరు మింగింది అని ఎన్ని తీర్ల అంటారో బిడ్డ, అమ్మాని పిలువపోతుంది నా ఆశ తీరపాయనా బిడ్డ నా కన్నల్ల ఎవరు కనబడతారు? రానంటే ఎవడు రారమ్మని గుంజుతాడు. ఇక నా ప్రాణం పోతే నువ్వు 3 నెలల రక్తం ముద్దవమ్మ, నిన్నెత్తుకొని ఎవరు పాలిస్తారే బిడ్డ అని ఎర్రెర్రి చూపు చూసి ఎలగెల్లు ఏడ్చిన హిమవతి కళ్ళల్లగన పడ్డ ఎవరితోటి ఎవరి కొట్లాడుతుంది. అయ్యా అయ్యా ఓ ఏములారో, నా బిడ్డ చిన్న పిల్ల, మీతోటి నేను రాను, మీతోటి నేను వస్తే నా బిడ్డ ఆగమైతది. నా భర్త శనివారం అయితే కచ్చిన కాడికి వెళ్ళింటికి అంటాడు. నా భర్త వచ్చినాక నాదా మన బిడ్డను సాదుకో, మన బిడ్డ పైలమని అయ్యా నా భర్త చేతిలో పెట్టి 3 గడియాల తర్వాత మీతోటి నేను వస్తా, అయ్యా మీ కాళ్ళు మొక్కుతానయ్యో.
అరే ఓ బిడ్డ హైమావతిదేవి, నీ పిల్లలు చిన్నోళ్ళైనా నీ పిల్లలు పెద్దోళ్ళైనా నీకు 100 ఏళ్ళ ఆయుష్ రాసి పెట్టలేదు బ్రహ్మదేవుడు బిడ్డ. 100 ఏళ్ళు బతికిన వాళ్ళు ఎవరున్నారమ్మా? నూట్ల కోట్లకి ఎవరో ఒకలకు బ్రహ్మదేవుడు 100 ఏళ్ళ ఆయుష్ రాస్తాడు. నీ తల రాత 60 సంవత్సరాలు రాసింది, నీ రాత పూర్తయింది. ఏ మానవునికైనా నిందలేంది బొందకూడదు బిడ్డ. నీకు బిడ్డ పుట్టేది ఉన్నది, నీకు బాలంత రోగం వచ్చేది ఉన్నది, నీ బొంద ఇప్పుడు ఊడిపోయేది ఉన్నది బిడ్డ. నువ్వు రమ్మంటే వచ్చడానికి, పొమ్మంటే పోతానికి నీ చుట్టమనుకున్నావా, నీ బంధువులు అనుకున్నావా, నీ ఆయన అనుకున్నావా, బాయన అనుకున్నావా? నువ్వు వచ్చినా తీసుకుపోతా, రాకున్నా తీసుకుపోతా. పంట పండినాడు ఆకు రాలక మాలక తప్పది, ఆయుష్ నిండినాడు పారం పోక తప్పదమ్మా. ఏడు ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లవే రాము ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లవే రాము రామా. గలవలెల్లి బాటాలు వాడవే రాము రామ. రానని ఆ తల్లి రమ్మని ఎవడు కొట్లాడుతంటే అదే నువ్వు అత్తనే పోతానని ఎవడు యమధర్మరాజు బరబర బరబర మంట మంటి పాల పందిరి కొమ్ము మీద పాల పిట్ట అవతారం వేసుకొని కూసున్నాడు. ఏలే రాజ్యం ఎత్తం వేసిన భర్త చూసినవా కత్తీరు బంద్ ఎత్తి భార్య ఉండే బాలుడు ఏర వచ్చిండు. బిడ్డనెత్తుకుందామని పడుకునే మంచం కాడి పోయే వరకు కోసేసిన కోడి పిల్లోల కొట్టుకుంటాంది. బామా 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 ఐమావతి దేవా దేవాయనమ్మా ఓ బామా ఏగండ్లు పడ్డాయి, ఎర్రెర్రి చూపు కనబడుతుంది, తల మీద చెయ్యేసి తల గుళ్ళు కదిలనే.
అల్లరున్నది అల్లరి
ఓ బాబా హైమవతి దేవా నీకేమనిపిస్తుంది నాతోటి చెప్పు అని గదవల గదవ కింద చేసి ఒక్కొక్క మాట అడగబట్టేనే.
అప్పుడు భర్త మాట శవున పెట్టిన తల్లి హైమవతి దేవి ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చి నా భర్తకు నేను ఏమని చెప్పన్నాని నాదా మరంగా రాజా. ఆనాడు కొడుకు మనకు కొడుకు కావాలి నాదా అని అంటే వద్దు బామా ఒక్క బిడ్డ చాలను నువ్వన్నవయ్యా. నీ మాట తీసేసి భగవంతుని పూజల కరణిని తీసుకపోతే జంగమయ్య గుడి కాడ నాకు బిడ్డ ఫలమిచ్చిండు, కొడుకు ఫలమిస్తానని చెప్పి నాకు మళ్ళా బిడ్డ నోడి కట్టెనే నాదా. నాకు కొడుకు ఉడతాడు నాదా, మనకు కొడుకు ఉడతాడా అని ఎంతో విర్రవీగి నీకు చెప్పిన నేను సంబరపడ్డనాదా.